హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఒక మంచి అమ్మవారి దేవాలయం గురించి మీకు చెప్తున్నాను. ఈ అమ్మవారి పేరు Nimishambika అమ్మవారి దేవాలయం, boduppal పెంటారెడ్డి కాలనీలో haidarabadలో ఉందండి. ఈ అమ్మవారు సోమక్షత్రియుల కులదైవం అంట. హోమగుండం నుంచి ఉద్భవించిందంట ఈ అమ్మవారండి. ఈ అమ్మవారికి ఒక ప్రత్యేకత ఉంది. ధ్వజస్తంభం దగ్గర నిలబడి ఒక్క నిమిషంలో ఏదన్నా కోరిక కోరుకొని పదహారు సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి మన కోరిక విన్నవించుకున్నట్టయితే, ఒక నిమిషంలో మాత్రమే కోరిక చెప్పాలి, ఎక్కువసేపు చెప్పకూడదు. అలా చెప్పి పదహారు ప్రదక్షిణాలు చేసినట్లయితే ఆ కోరిక వెంటనే నెరవేరుతుందటండి. అందుకని అమ్మవారి పేరు Nimishambika అమ్మవారు అని పేరు వచ్చింది. ఈ గుడిలో ఉపాలయాలు కూడా ఉన్నాయి. విఘ్నేశ్వరుడు, సీతారాములు, అట్లాగే సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, మరేమో శివాలయము, అవన్నీ ఉన్నాయండి. ఉపాలయాలు ఉన్నాయి. ఈ ఈ నాగేంద్ర స్వామి కూడా ఉంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, అలా ఉపాలయాలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ గుడిలో పంచమి అప్పుడు అక్షరాభ్యాసాలు కూడా చేస్తూ ఉంటారు. దసరా, నవరాత్రులు అలాంటి టైంలలో కూడా ఉత్సవాలు బాగా చేస్తూ ఉంటారు. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే అమ్మవారికి చాలా మహిమగల అమ్మవారు. ఈ అమ్మవారిని దర్శించుకొని మీ కోరికలు తీర్చుకొని ధన్యవాదాలు.